Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములనంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరి జీవితాలలో దేవుని కార్యాలు, అపోస్తుల జీవితాల్లో జరిగిన కార్యాలు, అపోస్తుల కాలంలో జరిగిన కార్యాలు దేవుడు ఈ ఉదయకాలము తన సంఘము ద్వారా మన ద్వారా దేవుడు జరిగించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి దైవ కార్యాలు జరగాలంటే మనందరము కూడా ఆయన మృతుల్లోని తిరిగి లేచడని ఆయన పునరుద్ధానాన్ని గురించి సాక్ష్యం ఇవ్వాలి. అదే సమయంలో మనం కూడా సాక్ష్య జీవితాన్ని కలిగి ఉండాలి. రెండవదిగా మనందరము కూడా మన శక్తి సామర్థ్యాలను ఆధారము చేసుకోకుండా మనము పరిశుద్ధాత్మపై ఆధారపడినప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు, బలం పొందుతారు. పరిశుద్ధాత్మ మన మీదకు వస్తే, పరిశుద్ధాత్ముడు మనలో జీవిస్తే మనము బలవంతులుగా మార్చబడతాం, శక్తివంతులుగా మార్చబడతాం. అలాగ మనందరము కూడా పరిశుద్ధాత్మ మీద ఆధారపడాలి. మూడవదిగా ఆదిమ సంఘము ద్వారా అద్భుతమైన కార్యాలు జరగడానికి వారు ఎడతెగక వారు ప్రార్థన చేశారు. అంటే దేవుని వైపు చూశారు వారు. ఈ రోజు మనము కూడా మన జీవితాలలో దైవ కార్యాలు జరగాలన్నా, దేవుని కార్యాలు మనము చూడాలన్నా మనందరి జీవితాలలో ప్రార్థించేవారుగా ఉండాలి, ప్రభువుని అడిగేవారుగా ఉండాలి, ప్రభు యొద్ద నుండి పొందుకునేవారుగా ఉండాలి. మన ప్రార్థన ఏదో ఆచారంగానో అవసరతల కొరకు కాదు. మన ప్రార్థన దేవునితో సహవాసం కలిగి ఉండడానికి, ప్రభుతో గడపడానికి చేయాలి, ప్రభుతో మాట్లాడడానికి చేయాలి. అవసరతల కొరకు ఎడతెగకుండా సమయం అనక అసమయం అనక పరిస్థితులు ఎలాగున్నా కూడా మనము ప్రార్థిస్తే వారందరూ ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న స్థలము కంపించింది. మనం ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థనలో మనం కనిపెడుతున్నామా? మనకు వ్యక్తిగతంగా ప్రార్థనా జీవితం ఉందా? సహవాసంగా మనకి ప్రార్థనా జీవితం ఉందా? సంఘముగా ప్రార్థించే అనుభవాలు మనకున్నాయా? ఈరోజు ప్రార్థనకు వెళ్తున్నాం కానీ మనం ప్రార్థించే వారుగా మారట్లేదు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మీ జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితులు మార్చబడాలన్నా, మీ జీవితాల్లో ఉన్న శాపము కొట్టివేయబడాలన్నా, ఆశీర్వాదము కలగాలన్నా, అభివృద్ధి కలగాలన్నా మనము వ్యక్తిగతంగా ప్రార్థించేవారుగా, ప్రభుతో మనము సహవాసము కలిగి ప్రభు కార్యము చేసేంత వరకు మనము ప్రార్థించినప్పుడు ప్రార్థన చేయలేనటువంటి కార్యాలు ఏమీ లేవు. మరి ఎందుకు మనం కార్యాలు చూడలేకపోతున్నామంటే మనము ప్రార్థించకపోవడమే. ఈ ఉదయకాలము మనము ప్రార్థించటం ప్రారంభిస్తే దేవుడు తన కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం ఏమీ చేయవలసిన అవసరం లేదు. మనం ఎవరి దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు. మనం ఎవరిని బ్రతిమాలవలసిన అవసరం లేదు. మనం ప్రార్థిస్తే దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. మనం ప్రార్థన చేయకపోవడం వల్లే మన జీవితాలలో దైవ కార్యాలను చూడలేకపోతున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, మనం ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాం? మనము ప్రార్థించకే సమస్యల చేత, శోధనల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత, ప్రతికూల పరిస్థితుల మధ్యలో నలిగిపోతున్నాం. నలిగిపోవడానికైనా ఇష్టపడుతున్నాం, కానీ వ్యక్తిగతంగా మనం ప్రార్థన చేయలేకపోతున్నాం. ఈ అపోస్తుల కార్యాల గ్రంథము మనకు తెలియచేస్తున్నట్లుగా దేవుడు ఎవరు ప్రార్థించినా వారి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు, ప్రార్థనకు జవాబిస్తాడు. మనము ప్రార్థించి పొందుకునేవారుగా, ప్రార్థన ద్వారా జయించేవారుగా, అట్టి ప్రార్థనా శక్తి ప్రభు కార్యం చేసేంత వరకు విడవకుండా, ఎడతెగకుండా మనము ప్రార్థించినప్పుడు దేవుడు అద్భుతాలను మన జీవితంలో ప్రభు జరిగిస్తా. మరి మీ జీవితంలో అద్భుతం చూడాలనుకుంటున్నారా? అద్భుతం పొందాలనుకుంటున్నారా? ఈ ఉదయం నుండే ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగిస్తారు. ఆదిమ సంఘమంతా కూడా ప్రార్థించినప్పుడు ఏక మనస్సు కలిగి వారు ప్రార్థించిన బలమైన గాలి వంటి దేవుని ఆత్మ వారి మీదకి వచ్చినట్లుగా, వారి ఆత్మ చేత నింపబడినట్టు, వారు దేవునికి ఎలాగైతే సాక్షులుగా మారారు, ఈ ఉదయకాలం ప్రభు మనలను కూడా అట్టి దైవకమైన శక్తి చేత నింపునట్లు ప్రార్థన చేద్దాం. అట్టి ప్రార్థనాత్మను మాకు దయచేయనైనా ఈ పరిస్థితులన్నిటిని జయించగలిగిన కృప మాకు ప్రసాదించండి అని ప్రభుని అడగండి. ఇప్పుడే అట్టి ప్రార్థనాత్మను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. వారిని, వారి బిడ్డలను దీవించండి. వారి చదువుల్లో మీరు సహాయం చేయండి. వారి ఉద్యోగాల్లో మీరు సహాయం చేయండి. వారి భవిష్యత్తుకు మీ చేతులకు అప్పగిస్తుండగా మీ ఉన్నతమైన కార్యాలను జరిగించండి. ఇంకా ఎవరైనా ప్రార్థన లేమితో ఉంటే ఈ ఉదయకాలమే వారిని మీరు దర్శించి వారు ప్రార్థించే వారు మీరే ప్రతి ఒక్కరిని ప్రార్థనాత్మ చేత నింపమని, బలహీనులను బలపరిచి మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి మేమందరము మీరు రాకడ సిద్ధపడును అటు సిద్ధపాటు మాకందరికీ దయచేయమని విశేషముగా మీ ప్రార్థనాత్మ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. అట్టి ప్రార్థించే మనస్సును మాకు ప్రసాదించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.